యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగు చేయునుగాక. ఆమేన్.
తైలాభిషేక పండుగ సందర్భముగా నిర్గమకాండములోని 40 అధ్యాయముల దీవెనలు. విసిగించబడినను విస్తరించే భాగ్యము, వర్ధిల్లే భాగ్యము పరిశుద్ధాత్మ తండ్రి మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రభు హృదయమును దోచుకొని దాచబడే భాగ్యము పరిశుద్ధాత్మ తండ్రి అనుగ్రహించును గాక. ఆమేన్.
పొద మనలను పరలోకమునకు పద అనునుగాక. ఆమేన్.
సూచనార్థమై సాక్షార్థమై మనము వాడబడదుము గాక. ఆమేన్.
సమస్యల యందు సన్నిధిలో మొర్రపెట్టుదుము గాక. ఆమేన్.
వాగ్దానములను వారసత్వమును ప్రభు మన జీవితములో రూఢీపరచును గాక. ఆమేన్.
సమస్త విషయములలో సర్వాధికారము కలిగిన వారిగా మనలను తీర్చిదిద్దునుగాక. ఆమేన్.
దేవుని వ్రేలు మనకు మేలులను అనుగ్రహించును గాక. ఆమేన్.
పేరు పెట్టి వేరు చేసి విమోచనకు మనలను సిద్ధము చేయునుగాక. ఆమేన్.
కారు చీకటిలో కాంతి వెదజల్లు వారముగా మనలను మార్చును గాక. ఆమేన్.
ఇహపరముల జీవితముల యందు ఘనతనిచ్చునుగాక. ఆమేన్.
నిత్య జీవపు గొర్రెపిల్ల రక్తము చేత భూమి మీద విడిపింపబడి పరమునకు నడిపింపబడే భాగ్యము మనకు కలుగును గాక. ఆమేన్.
పగలు రాత్రి పరిశుద్ధాత్మ తండ్రి స్వాధీనము, వెలిగింపు, నడిపింపులో ఉందుముగాక. ఆమేన్.
అన్ని ఆటంకములు అవలీలగా దాటి ఆవలియొడ్డుకు చేరగలిగే భాగ్యము పరిశుద్ధాత్మ తండ్రి మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
మారాను మధురముగా మార్చి మహిమలోనికి మనలను చేర్చునుగాక. ఆమేన్.
నిత్య జీవపు ఆహారమై ఉన్న క్రీస్తు నిరంతరము మనలను పోషించును గాక. ఆమేన్.
నిత్యజీవపు ఊటల ద్వారా నిత్యమేళ్లను అనుభవములను తండ్రి ప్రవహింపచేయునుగాక. ఆమేన్.
మానవ బంధుత్వములోని మాధుర్యమును, దైవ బంధుత్వములోని మహిమను మనము అనుభవించుదుము గాక. ఆమేన్.
క్రీస్తు మహిమ ప్రకాశత ఆయనను మనకు కనబర్చునుగాక. ఆమేన్.
10 ఆజ్ఞల పరిపూర్ణత మన సమర్పణ ద్వారా తండ్రి మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
దైవదాసత్వములో నుండి దైవ వారసత్వములోనికి పరిశుద్ధాత్మ తండ్రి నడిపించునుగాక. ఆమేన్.
దైవ హృదయమును దోచుకుని వారలనుగా పరిశుద్ధాత్మ తండ్రి తీర్చిదిద్దునుగాక. ఆమేన్.
ఆత్మ తండ్రి సాతానుపై విజయమిచ్చి విస్తరింపజేసి వరుని వద్దకు చేర్చునుగాక. ఆమేన్.
దైవ సహవాస ఔన్నత్యమును మనకు అందించుటకు మహిమ నుండి అధిక మహిమకు చేర్చునుగాక. ఆమేన్.
దైవ వెలిగింపును దైవ పోషణను కలిగిన దైవ సహవాసములో ప్రభువు స్థిరపరచునుగాక. ఆమేన్.
పరలోక అనుభవ సౌందర్యమునకు అర్హులుగా ఆయన మనలను మార్చునుగాక. ఆమేన్.
దేవుని సన్నిధిని సమర్పణ కలిగి నిత్య సహవాసమును అనుభవ అంతస్తులను కలిగి ఉందుముగాక. ఆమేన్.
దైవ అలంకారము దైవ ఘనత కలుగునట్లుగా ప్రభువు అభిషేకించి ప్రతిష్ఠించునుగాక. ఆమేన్.
దైవ యాజకులుగా స్థిరపడి సేవించుటకు పరిశుద్ధాత్మ తండ్రి వీలు కలిగించునుగాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అనుగ్రహించు ప్రార్థనాస్తుతులను బట్టి నిత్య దైవ ప్రత్యక్షతానుభవములోనికి చేర్చబడుదుముగాక. ఆమేన్.
బెసలేలు అహోలియాబుల వలె మహిమ నిపుణతను కలిగి మహిమ వ్రాత బైబిల్ మిషన్ కొరకు ఇహపరములయందు వాడబడే భాగ్యము కలుగునుగాక. ఆమేన్.
దైవపక్షముగా నిలువబడే భాగ్యమును దైవ సన్నిధిని ఆశ్చర్యకరమైన విజ్ఞాపన ద్వారా జనులకు రక్షణ రాకడానుభవము కలుగునట్లుగా చేయు వీలు ప్రభువు దయచేయునుగాక. ఆమేన్.
దైవ మానవ స్నేహము, దైవ సన్నిధి నడిపింపు, దైవ మహిమ ప్రత్యక్షత నిరంతర అనుభవములుగా ప్రభువు స్థిరపరచునుగాక. ఆమేన్.
తగ్గిపోని మహిమ ఆత్మ సంబంధమైన పరిచర్య ద్వారా కలిగి నూతన యెరూషలేము చేర్చునుగాక. ఆమేన్.
దైవ సంకల్ప సాధన కొరకైన సమర్పణ సేవ పరిశుద్ధాత్మ తండ్రి నిత్య అనుభవముగా అనుగ్రహించునుగాక. ఆమేన్.
అత్యధికమైన సమర్పణను బట్టి అందమైన ఆలయముగా తీర్చిదిద్దబడే భాగ్యము కలుగునుగాక. ఆమేన్.
దైవ సహవాసము, సదుపాయము, శక్తిలో ఉన్న పరిపూర్ణత పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్.
దైవ కార్యముల లెక్క వలన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
దేవాలంకార ఘనతలు నిత్య ఆవరింపుగా మనకు ఉండునుగాక. ఆమేన్. దైవమహిమ నిలిచి దైవమహిమ మందిరములుగా దైవ తేజస్సుతో యుగయుగములు వర్ధిల్లే భాగ్యము గొర్రెపిల్ల దేవుడు తన భార్యకిచ్చునుగాక. ఆమేన్.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధాత్మ నింపుదల వరములు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవుడు బయలుపరుచుకున్న బైబిల్ మిషన్ అనుభవాలు కలుగునుగాక. ఆమెన్. వ్యక్తులు, వారి కుటుంబములు, వారి ఇండ్లు, వారి ఆర్థిక పరిస్థితులు, సేవా సంఘములు, ఉద్యోగములు, రెక్కల కష్టములు, బిడ్డల చదువులు దీవింపబడునుగాక. ఆమెన్. పనులు, ప్రయత్నములు, ప్రయాణములు, ప్రయాసములు దీవించబడునుగాక. ఆమెన్.
పాప ప్రేరేపణ గలవారులారా, దేవుడు మీకు పాప విసర్జన శక్తినిచ్చి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. అనారోగ్యవంతులారా, దేవుడు మీకు ఆరోగ్యమిచ్చి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. లేమి గలవారులారా, దేవుడు మీకు కలిమినిచ్చి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. బిడ్డలు లేని వారులారా, దేవుడు మీకు శిశుదానము చేసి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. భూత పీడితులారా, దేవుడు మీకు విముక్తిని దయచేసి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. మందమతులారా, దేవుడు మీకు నిర్మలమైన జ్ఞానమునిచ్చి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. శత్రుబాధ గలవారులారా, దేవుడు మీకు శత్రుబాధ లేకుండా చేసి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. అన్యాయము పాలగుచున్న వారులారా, దేవుడు మీకు న్యాయం అనుగ్రహించి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. రుణబాధ గలవారులారా, దేవుడు మీకు రుణబాధ తీర్చి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. యుక్త సమయమున పెండ్లి సమకూడని వారులారా, దేవుడు మీకు మంచి జత నేర్పరిచి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. కుటుంబ కలహములు గలవారులారా, దేవుడు మీ కలహములు నాపుచేసి ఐకమత్యత కలిగించి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. నానా విధములైన చిక్కులు గలవారులారా, దేవుడు మీ చిక్కులను విడదీసి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. దైవభక్తి కుదరని వారులారా, దేవుడు మీకు మనోనిదానమును స్థిరభక్తావేశమును పుట్టించి మిమ్మను దీవించునుగాక. ఆమేన్. దేవుని ఎడల అపనమ్మిక, భీతి, విసుగుదల, తొందరపడు గుణము, అనాలోచన, చింత, నిరాశ మొదలగునవి మీలోనికి చేరకుండునట్లు దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్. జీవాంతమందు మీకు మోక్షభాగ్యము లభించునట్లు దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీ అందరికీ తోడైండునుగాక. ఆమెన్.